ప్రతి ఒక్క రేంజ్ అండ్ క్వాలిటీ కూడా అన్ని డిఫరెంట్ గా దొరుకుతాయి. ఇంకా దుపట్టా గురించి మాట్లాడాలి అంటే ఇక్కడ టూ పాయింట్ ఫైవ్ అనేది ఈ టైప్ లో ఫ్యాన్సీగా దుపట్టా ఇచ్చారు. అది కూడా జకాట్ బోర్డర్ అండ్ మధ్యలో వచ్చి స్మాల్ గా సీక్వెన్స్ కూడా ఇచ్చారు. ఇంట్లో కూర్చొని బిజినెస్ చేయాలి, అవి కూడా డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ నుంచి కలెక్షన్స్ కావాలి, అది కూడా ఇక్కడ మన DK TEXTILE లో మన DK TEXTILE లో ఇక్కడ నుంచి డైరెక్ట్ కంపెనీ నుంచి మీ స్టోర్ కి కలెక్షన్స్ తీసుకోవచ్చు. అవి కూడా హోల్సేల్ రేట్ లో. ఇంకా రేట్ గురించి మాట్లాడాలి అంటే త్రీ పీసెస్ డ్రెస్సెస్ అవి కూడా వచ్చి త్రీ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ మనకి వచ్చి ఎనిమిది వందల రేట్ మధ్యలో అయితే ఉంటాయి. ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. ఫ్యాబ్రిక్ గురించి మాట్లాడాలంటే అన్ని వచ్చి మనకి ప్యూర్ క్వాలిటీలో అండ్ నెక్ కూడా వచ్చి మనకి ఈ టైప్ లో ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చి ఫ్యాన్సీగా లుక్ ఉంటుంది. వీటిలలో రేంజ్ వైజ్ మీకు ఫిఫ్టీ ఫిఫ్టీ ప్లస్ డిజైన్స్ అయితే ఉంటాయి. అవి కూడా ప్రతి ఒక్క రేంజ్ అండ్ క్వాలిటీ కూడా అన్ని డిఫరెంట్ గా దొరుకుతాయి. ఇంకా దుపట్టా గురించి మాట్లాడాలి అంటే ఇక్కడ టూ పాయింట్ ఫైవ్ అనేది ఈ టైప్ లో ఫ్యాన్సీగా దుపట్టా ఇచ్చారు. అది కూడా జకాట్ బోర్డర్ అండ్ మధ్యలో వచ్చి స్మాల్ గా సీక్వెన్స్ కూడా ఇచ్చారు. చాలా హెవీ లుక్. ఇప్పుడు చాలా మంది రిక్వైర్మెంట్ ఎలా ఉంటుందంటే నెక్ వచ్చి చాలా రిచ్ గా ఉండాలని, అది కూడా మగ్గం వర్క్ లో ఈ టైప్ లో వచ్చి ఫ్యాబ్రిక్స్ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి. ఈ డ్రెస్ చూడండి, మనకి హైలైట్ లుక్ గా ఉంది. మొత్తం వచ్చి ప్లేన్ ఇచ్చారు. నెక్ వచ్చి మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారు. దాంట్లో కూడా మగ్గం వర్క్. దీంట్లో పాయింట్ గురించి మాట్లాడాలంటే ఈ టైప్ లో వచ్చి ప్లాజో టైప్ లో అయితే ఇచ్చారు. ఇంకా మన కాడ సైజెస్ గురించి మాట్లాడాలంటే సైజెస్ వచ్చి మీ రిక్వైర్మెంట్ బట్టి అయితే సైజెస్ కూడా మీరు ఇక్కడ నుంచి తీసుకోవచ్చు. అది కూడా M to double X L, triple X L, four X L వరకు అయితే ఇక్కడ నుంచి దొరుకుతాయి మన DK TEXTILE లో. ఇంకా అవే కాదు, ఈ టైప్ లో ఫ్యాన్సీగా మనకి కావాలంటే కూడా అవి కూడా దొరుకుతాయి. అవి కూడా మనకు వచ్చి ఇలా ఈ టైప్ లో మగ్గం వర్క్ ఇచ్చారు. మిర్రర్ కూడా మనకి హైలైట్ గా. ప్రతి ఒక్కరికి చెప్పాల్సింది ఒక విషయం, చాలా ఇప్పుడు ట్రెండింగ్ లో నడిచేది ఈ టైప్ లో మిర్రర్ వర్క్ వచ్చి ఉంటున్నాయి. అవి మన ఒరిజినల్ కాదు. మనకి ఏదైతే వెబ్సైట్లలో మీరు చాలా చీప్ రేట్లలో చూసి ఇక్కడ తక్కువ ఉంది మన కాడ, మీ కాడ ఎక్కువ అని చాలా మంది క్వశ్చన్స్ వేస్తున్నారు. వాటికి మేము చెప్పాల్సింది ఏంటిది అంటే ఒరిజినల్ మిర్రర్ ఉన్ను మనకి ప్లాస్టిక్ టైప్ లో వస్తుంది. అది వచ్చి చాలా డిఫరెంట్ గా ఉంటాయి క్వాలిటీ. అండ్ మన కాడ వచ్చి ఆ సైజెస్, ఇంకోటి వచ్చి ఫ్యాబ్రిక్స్ కూడా మనకి చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి. ఈ డ్రెస్ చూడండి, మనకి లైట్ పిస్తా కలర్ ఇచ్చారు. దాంట్లో కూడా మనకి హైలైట్ గా నెక్ ఇచ్చారు. నెక్ లో కూడా మీరు చూడొచ్చు మల్టీ కలర్ లో. దీంట్లో కూడా మనకి మిర్రర్ వర్క్ తోటి వచ్చి ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారు. ఇంకా సైజెస్ అయితే మనకి ప్రతి ఒక్క దాంట్లో ఫోర్ ఫోర్ పీసెస్ సెట్ ఉంటాయి. అవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ తోటి ఈ టైప్ లో ఉంటాయి.
Wholesale లో పర్చేసింగ్ చేసుకోవాలి, అది కూడా చిన్న అమౌంట్ తోటి ఇంట్లో కూర్చొని బిజినెస్ స్టార్ట్ చేయాలంటే మన DK TEXTILE వచ్చి బెస్ట్ చాయిస్ అని నేను చెప్తాను. ఈ టైప్ లో ఎలైన్ కట్ లో కూడా వచ్చి మనకి ఈ టైప్ లో హైలైట్ గా ఫ్యాన్సీ వేర్ కలెక్షన్స్ ఉంటాయి. అవి కూడా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా ఈ కలెక్షన్స్ వేర్ చేశారనుకో మీ లుక్ వచ్చి పర్ఫెక్ట్ గా ఉండే కలెక్షన్స్ అవి వచ్చి ఈ టైప్ లో ఉంటాయి. ఇంకా స్టార్టింగ్ రేట్ అయితే మాట్లాడాలంటే ఇక్కడ తొంభై తొమ్మిది రూపాయల నుంచి స్టార్టింగ్ మనకు వచ్చి ఎనిమిది వందల రేంజ్ వరకు అయితే ఉంటాయి. చాలా తక్కువ రేంజ్ లో కానీ బట్ ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ డ్రెస్ మీరు కొన్నా కానీ మీరు థౌజండ్ రూపీస్ కి అమ్ముకోవచ్చు. డబల్ మార్జిన్ పెట్టుకొని అమ్ముకోవాలి. మీ బిజినెస్ ని గ్రో చేసుకోవాలంటే మన DK TEXTILE ని కంపల్సరీ విజిట్ చేయండి. ఈ ఛానల్ వచ్చి కొత్తదని కాదు, వీళ్ళకి వేరే అకౌంట్స్ కూడా ఉన్నాయి. చాలా మంది క్వశ్చన్స్ వేస్తున్నారు న్యూ ఓపెన్ అని, బట్ అలా కాదు. ఇది వచ్చి మన హోల్డ్ కంపెనీ. అది కూడా మనకి హిందీ ఛానల్ ఉంది, మనకి తెలుగు ఉంది, ఇంగ్లీష్ కూడా ఉంది వీళ్ళకి. అందుకనే ఈ తెలుగు వాళ్ళకి లాంగ్వేజ్ ఇష్యూ వస్తుంది అని ఇది న్యూ అయితే ఓపెన్ చేశారు. మళ్ళీ ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నవీన మళ్ళీ వేరే డిజైన్స్ తోటి మేము ముందటికి వస్తాను. అంతవరకు నమస్కారం.